Hello friends, Amrutham Amogham ఛానల్కి స్వాగతం. ఈరోజు సమ్మర్కి the best drink అయిన Orange Mojito ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీలైనవన్నీ త్వరలో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడాలి అంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, దానికి గల కారణాన్ని కూడా కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఫ్రెష్ మీడియం సైజ్ నిమ్మకాయని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక పీస్ నిమ్మకాయని తీసుకొని దీంట్లో గింజలు తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్ని తీసుకొని ఒక గ్లాస్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదారు పుదీనా ఆకుల్ని తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల పంచదార సిరప్ని వేసి బాగా క్రష్ చేయాలి. ఈ సిరప్కి బదులుగా పంచదార పౌడర్ని కూడా యూస్ చేయొచ్చు. మూడు టేబుల్ స్పూన్ల పంచదారకి నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత యూస్ చేయాలి. ఈ విధంగా క్రష్ చేసిన తర్వాత ఇందులోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ కూడా క్రష్ చేసి వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే అలాగే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పల్పుతో సహా తీసిన ఆరెంజ్ జ్యూస్ని సగం వరకు నింపుకోవాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి. జస్ట్ ఆరెంజెస్ని తీసుకొని టూ పీసెస్లా కట్ చేసి నిమ్మకాయ పిండినట్టుగా పిండితే ఈజీగా జ్యూస్ వచ్చేస్తుంది. ఇక మిగతా సగంని సోడాతో ఫిల్ చేయాలి. ఈ సోడాకి బదులుగా స్ప్రైట్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు స్పూన్తో ఒకసారి కలిపి ఆరెంజెస్తో గార్నిష్ చేసి ఇస్తే చూడగానే కాదనకుండా ఇష్టంగా తాగుతారు. సమ్మర్కి the best recipe అయిన watermelon Mojito ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీలైనవన్నీ త్వరలో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడాలి అంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, దానికి గల కారణాన్ని కూడా కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఫ్రెష్ మీడియం సైజ్ నిమ్మకాయని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక పీస్ నిమ్మకాయని తీసుకొని దీంట్లో గింజలు తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్ని తీసుకొని ఒక గ్లాస్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదారు పుదీనా ఆకులు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్వాలేదు. ఆ తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల పంచదార సిరప్ని వేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కల్ని ఈ గ్లాస్కి సగం వరకు నింపుకోవాలి. ఇప్పుడు బాగా క్రష్ చేయాలి. ఇలా క్రష్ చేయడం వల్ల పుచ్చకాయ జ్యూస్ బయటికి రిలీజ్ అయ్యి నిమ్మకాయ ఫ్లేవర్ అలాగే పుదీనా ఫ్లేవర్ అంతా మిక్స్ అవుతుంది. ఈ విధంగా క్రష్ చేసిన తర్వాత ఇందులోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ కూడా క్రష్ చేసి వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే అలాగే వేసుకోండి. ఇక మిగతా సగంని సోడాతో ఫిల్ చేయాలి. సోడాకి బదులుగా స్ప్రైట్ కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు వాటర్ మిలన్ పీసెస్తో గార్నిష్ చేస్తే వాటర్ మిలన్ మోజితో రెడీ అయినట్లే. ఈ విధంగా చల్ల చల్లగా మధ్యాహ్నం వేళలో ప్రిపేర్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఇష్టంగా కాదనకుండా తాగుతారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియచేయడం మర్చిపోకండి.